వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత, మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ ఇప్పుడు వైకాపాకి గుడ్ బై చెప్పేందుకు సిద్ధమయ్యారని, అందులో భాగంగానే అతను కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు రంగం సిద్ధం చేసుకున్నారని, ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకులైనటువంటి రాహుల్ గాంధీతో భేటీ అయ్యారని, ఆ తరువాతే నిన్న షర్మిలతో బొత్స సత్యనారాయణ భేటీ అయ్యారనేటువంటి వార్తలు వస్తున్న నేపథ్యంలో నిజంగా అసలు బొత్స సత్యనారాయణ వైఎస్ఆర్సీపీకి గుడ్ బై చెప్పబోతున్నాడా లేదా అనే దాని మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
బొత్స సత్యనారాయణ గారు జగన్మోహన్ రెడ్డికి వైకాపాకి గుడ్ బై చెప్పబోతున్నారని, ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు సిద్ధమయ్యారని, ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకులైనటువంటి రాహుల్ గాంధీతో బొత్స సత్యనారాయణ భేటీ అయ్యారని, ఆ తరువాత షర్మిలతో కూడా నేను భేటీ అయ్యారనేటువంటి వాదనలు ఇప్పుడు తెర మీదకి వచ్చాయి. ఏంటి సార్, నిజంగా బొత్స సత్యనారాయణ వైసీపీకి జగన్మోహన్ రెడ్డికి గుడ్ బై చెప్పబోతున్నారా, కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నారా? ఈ వార్తల్లో వాస్తవం ఉందా అంటే ఏం చెప్తారు?
అంటే ట్రెడిషనల్గా కాంగ్రెస్ మ్యాన్ బొత్స సత్యనారాయణ రాజకీయం కాంగ్రెస్తో ప్రారంభమైంది. కాంగ్రెస్లో దగ్గర దగ్గర మరి ఆయన ఒక 25 ఏళ్ళు ఉన్నారు.
ఓకే.
అంటే ఇప్పుడు ఆయన మూడున్నర దశాబ్దాల రాజకీయం, 35 ఏళ్ళ ఆయన రాజకీయ చరిత్రలో ఇప్పుడు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిందన్నాళ్ళు 10 ఏళ్ళు, ఇందులో ఉన్నది ఒక దశాబ్దమే. అంటే ఒకటి నిజంగా బొత్స సత్యనారాయణ కనుక కాంగ్రెస్లో చేరితే అది బిగ్ జోల్ట్ ఏది వైసీపీకి జగన్మోహన్ రెడ్డికి ప్రస్తుత పరిస్థితుల్లో. ఇప్పుడు అతను మరి రాహుల్ గాంధీతో కలిశాడా, ప్రియాంకతో కలిశాడా? ఎందుకంటే పాత కాపే అతనేంటి, కాంగ్రెస్ అధిష్టానంతో చాలా సన్నిహితుడు, పిసిసి ప్రెసిడెంట్గా పనిచేశారు కదా, అసలు ఆయన ముఖ్యమంత్రి కావాల్సినాడు. అప్పుడు ఆ వరుసలో ఏది రాజశేఖర రెడ్డి చనిపోయిన తర్వాత కిరణ్, రోసయ్య, ఈ క్రమంలో నెక్స్ట్ సీఎం అతనే. అసలు కిరణ్ కన్నా ముందు నాకు సీఎం ఇవ్వమన్నాడు కిరణ్ కుమార్ రెడ్డి.
అవును.
అదేదో తమిళనాడు రాజకీయం, అదేంటి చిదంబరం ద్వారానో ఎవరి ద్వారానో ఏదో పైరవీ చేసి తెచ్చుకున్నారు కిరణ్ కుమార్ రెడ్డి. ఇక్కడ బొత్స సత్యనారాయణ ఏది ఆయన మరి ఒకడు కాదు, అది ప్యాకేజ్. అంటే ప్యాకేజ్ అంటే మళ్ళీ నువ్వు ఫ్యామిలీ ప్యాకేజ్ అంటావు.
ఓకే.
ఏది ఇప్పుడు ఆయనతో పాటు ఒక 5-6 సీట్లు ఇవ్వాలి. బొత్స సత్యనారాయణ తమ్ముడు ఏదో అప్పలనాయుడనో లేకపోతే మజ్జి శ్రీనివాసరావు, ఏది అక్కడ జడ్పీ చైర్మన్గా చేసిన అతను, ఆయన భార్య బొత్స ఝాన్సీ లక్ష్మి, వీళ్ళందరికీ మరి ఫ్యామిలీ ప్యాకేజ్ కూడా సిద్ధమే. ఏది కాంగ్రెస్ పార్టీలో మరి ఆల్రెడీ గతంలో ఉన్న బెర్తలే కదా, ఇప్పుడేం కొత్తగా ఈయన కోసం వేసే కుర్చీలు కాదు, ఈ కుర్చీలన్నీ అలాగే.
ఓకే.
తెలుగుదేశంలోకి వెళ్ళలేడు. జనసేన మరి ముఖం చెల్లదు. నిజం చెప్పాలంటే జనసేన మరి ప్రజారాజ్యం పీఆర్పీతో కూడా ఈయన సన్నిహితుడే.
చిరంజీవికి బాగా క్లోజ్ అయ్యి. అసలు నీకు చిరంజీవి పవన్ కళ్యాణ్ ఏముంది, అసలు నీకు బండ్ల గణేష్ తెలుసు కదా, అది మరీ మామూలు బంధం కాదు.
సార్.
ఏది బండ్ల గణేష్ బొత్స సత్యనారాయణ బంధం నేను ఎలా చెప్పమంటావు, ఏమని చెప్పమంటావు? ఇప్పుడు ఒక సాధారణ మరి కమెడియన్నో లేకపోతే చిన్న యాక్టర్ ఏ విధంగా మరి ప్రొడ్యూసర్ అయ్యాడు, అసలు మామూలు ప్రొడ్యూసర్ కాదు, రామానాయుడు స్థాయికి వచ్చేసాడు బండ్ల గణేష్. అంటే ఒకటి గణేష్ ద్వారా రావాల్సిన అవసరం లేదు కదా. బొత్స సత్యనారాయణ జనసేనలోకి వెళ్ళడానికి ముఖం చెల్లదంటోంది అదే, కాబట్టి ఆయనకి మరి కాంగ్రెస్. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డితో నమ్ముకుంటే రాజకీయం లేదు, భవిష్యత్ లేదు, ఇక అది ఊడగొట్టిన నాగలి. ఏది ఇప్పుడు అతనేం రాజీ పడే మనిషి కాదు. ఇప్పుడు బీజేపీతో సఖ్యతగా ఉన్నాడో తెలియదు, దూరం జరిగాడో తెలియదు. ఆ దొంగ స్నేహం ఏది దత్తపుత్రుడని షర్మిల తిడుతోంది. అసలు ఇప్పుడు ఈ చర్చ నువ్వు ఇవాళ ఎందుకు పెట్టావు?
సార్.
కారణం ఒకటే, నిన్న షర్మిల ఈయన కలిశారా? ఇప్పుడు నిన్న అమరావతిలో విశాఖ స్టీల్ ప్లాంట్ మీద రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ పెట్టారు. ఆ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్కి బొత్స సత్యనారాయణ వచ్చారు, అదే సిపిఐ రామకృష్ణ వీళ్ళందరూ ఉన్నారు.
అవును.
షర్మిల అటెండ్ అయింది. ఆమె పిసిసి అధ్యక్షురాలుగా షర్మిల వస్తే మరి ఈయన లేచి నుంచుని అమ్మ బాగున్నావా రా ఇక్కడ కూర్చొని పక్కన కూర్చోబెట్టుకున్నాడు. అంటే రాజశేఖర రెడ్డి కూతురు కదా, అంటే షర్మిలతో మాట్లాడుకో ముందు అన్నాడా రాహుల్ అంటావు.
అవును. ఓకే.
బొత్స సత్యనారాయణ రాహుల్ ప్రియాంకలను కలిసి సోనియా ఆశీస్సులు తీసుకున్న తర్వాత ఒకసారి మీ పిసిసి ప్రెసిడెంట్ని కలువు అన్నారా?
అంటే ఇప్పుడు షర్మిల గ్రీన్ సిగ్నల్ ఇస్తేనే బొత్స సత్యనారాయణ కాంగ్రెస్ పార్టీలో చేరేటువంటి అవకాశం ఉందంటారా?
అంటే షర్మిల గ్రీన్ సిగ్నల్ అంటే మళ్ళీ మనం బొత్సని తక్కువ చేసినట్టు.
ఎగ్జాక్ట్లీ.
ఏది ఇది దిగ్గజం. బొత్స సత్యనారాయణ మామూలు గజం అనం, అది దిగ్గజం కదా.
దిగ్గజం.
అలాంటి దిగ్గజ నాయకుడు షర్మిల పర్మిషన్ అవసరం ఏముంటుంది? కాకపోతే ఫ్యామిలీ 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 కట్టకట్టుకుని వెళ్ళాలి.
ఓకే.
ఏది అటు కాంగ్రెస్లోకైనా ఇటు జనసేనలోకైనా. అసలు తెలుగుదేశంలోకి లేదులే, ప్రవేశం లేదు, బెర్తలు కూడా ఖాళీ ఉండవు. ఇప్పుడు 5 సీట్లు కావాలంటే తెలుగుదేశంలో ఉంటాయా?
కష్టం.
కొద్దిగా జనసేనలో ఉంటే కొంచెం ఆయన మరి అడ్జస్ట్ చేయొచ్చు. ఏదో ఒక ఇద్దరిని లేపి నుంచోమని ఒక 3 సీట్ల వరకు ఇచ్చే అవకాశం జనసేనలో అన్నా ఉంటుంది. కానీ బీజేపీలో అసలు చేరడు, ఎందుకంటే ఆ బ్లడ్ బీజేపీ బ్లడ్ కాదనమాట.
ఓకే.
బొత్స సత్యనారాయణ కదలికలపై ఇవాళ ఉత్తరాంధ్ర అందరి చూపు. ఉత్తరాంధ్రయే కాదు, మొత్తం ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులంతా అసలు ఏంటి ఆయన మూమెంట్. ఇప్పుడు ఆయన వెళ్లకుండా ఉండేందుకే ముందర కాళ్ళకి మనాడు బంధం వేశాడు. మనాడంటే జగన్మోహన్ రెడ్డి.
చెప్పండి సార్.
ఇప్పుడు అంతకుముందు కూడా ఆయన వెళ్ళిపోతున్నాడు వెళ్ళిపోతున్నాడు అన్నారు, మొన్న ఓడిపోయిన తర్వాత. ఏది ఫ్యామిలీ ఫ్యామిలీ ఇవాళ సర్దుకుంటోంది అనుకున్న దీంట్లో వెంటనే ఏం చేశాడు, ఏంటి ఆ బంధం?
ఆ కాళ్ళకి ముందర కాళ్ళకి వేసిన బంధం ఏంటి? అదే శాసన మండలి సభ్యత్వం, లేకపోతే ప్రధాన ప్రతిపక్ష నాయకుడి హోదా.
ఓకే.
క్యాబినెట్ ర్యాంక్ ఇచ్చాం కదా, కూర్చో అంటే క్యాబినెట్ ర్యాంక్ ఇచ్చి ఆ పదవి ఇచ్చి మరి బొత్సాన్ని కట్టేయగలవా? ఇందాకే నువ్వు అన్నావు గజం అని.
సార్.
ఇప్పుడు దిగ్గజం గజం చిన్న చిన్న తాళ్ళ కాగుద్దా? తెంచేసుకుంటాడా?
ఓకే.
తెంచుకుని వాళ్ళు మొత్తం ఫ్యామిలీ ఫ్యామిలీ కాంగ్రెస్లో చేరుతున్నారా అంటే భవిష్యత్ ఏ పార్టీకి ఉంది? ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి వాళ్ళ ఏ ఆందోళన పిలిపించినా ఫెయిల్ అవుతున్నారు.
ఓకే.
నిన్నగాక మొన్న అన్నదాత పోరు అన్నారు, అది కాస్త అన్నదాతపై పోరు అయింది. అన్నదాత పోరు కాదు, అన్నదాతపై పోరుగా మారిందనమాట.
పోరైందంటారా?
అటు యువత పోరను, కరెంటు పోరను అన్నీ ఫెయిల్ అయినటువంటి దీంట్లో ఒక ఫెయిల్యూర్ లీడర్గా ఫెయిల్యూర్ పార్టీలో ఇతను ఉంటాడా?
ఓకే.
లేదు తన కుటుంబ భవిష్యత్. జగన్ ఆయన బొత్స భవిష్యత్ అంటే ఆయనకు ఆల్రెడీ 70 వచ్చినాయి, ఇప్పుడు 67 70 ఉంటాయి. ఆయన ఝాన్సీ లక్ష్మి ఇంకొక టర్మ్ చేస్తే చేస్తారు, అది కాదు కదా ఇంకా వాళ్ళ పిల్లలు ఉన్నారు, కొడుకు కూతురు రాజకీయాల్లోకి వస్తారో రారో తెలియదు. రేపొద్దున వాళ్ళ అరంగేట్రం ఉంటుంది. రాబోయే ఎన్నికల్లో ఇప్పుడు తమ్ముడు, మేనల్లుడు, ఇంకా బావమరిది, ఇప్పుడు భార్య, ఆయన, వీళ్ళతో పాటు ఇంకో 2 సీట్లు కావాలి, కొడుకో కూతురో, లేకపోతే వాళ్ళ అమ్మ కూడా సాక్రిఫైస్ చెయ్యొచ్చు.
ఓకే.
ఇప్పుడు యాక్చువల్గా ఈయన రాజకీయం ఎలా ప్రారంభమైంది నీకు? ఆ PACS ప్రాథమిక సహకార సంఘాల నుంచి వచ్చాడు. ఇప్పుడు అక్కడ ఏంటి, కేంద్ర సహకార బ్యాంకు చైర్మన్గా 2 ఏళ్ళు 2 టర్మ్స్ చేశాడు. ఇప్పుడు ఎంపీగా కూడా అప్పుడు ఎప్పుడు 96లోనే కంటెస్ట్ చేశాడు బొబ్బిలి, ఓడిపోయాడు, తర్వాత మళ్ళీ గెలిచాడు బొబ్బిలి ఎంపీగా. అటు లోక్సభ సభ్యుడిగా భార్యాభర్తలు ఇద్దరు ఉన్నారు. ఝాన్సీ లక్ష్మి కూడా పనిచేసింది బొత్స. మరి అసెంబ్లీకి 1-2 సార్లు ఓడిపోయాడు, ఒక 3 సార్లు గెలిచాడు Cheepurupalli assembly. What next? Next Botsa Satyanarayana package ఏంటి, ఏ పార్టీ ఇస్తుంది? ఇప్పుడు కొడుకు కూతురికి సీట్లు కూడా ఇవ్వడానికి కాంగ్రెస్ పార్టీ అయితే నో ప్రాబ్లం, ఎన్ని బెర్తలు కావాలంటే అన్ని బెర్తలు తీసుకోవడమని రాహుల్, ప్రియాంక చెప్తారు. కాంగ్రెస్ మ్యాన్ 25 ఏళ్ళు అందులో ఉన్నాడు కదా, ఇదంతా 10 ఏళ్లే కదా. తలాక్ తలాక్ తలాక్.
ఓకే.
ఇప్పుడు ycp కి వాళ్ళ తలాక్ చెప్పడానికి Botsa Satyanarayana ready.
Okay. Okay sir, thank you so much.
నమస్తే.